Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొంతమంది అయితే మెసేజ్ చేశారండి నాకు. కల్లాపు రంగు పొడి ఉంది కదండి, అది కల్లాపు చల్లడానికి అయితే యూస్ చేస్తారు. రెడీమేడ్ ప్యాకెట్ అనమాట. మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా చిక్కుతుంది. ఇంకా దాన్ని కొంతమంది అయితే ఆవు యూరినా అని అడుగుతున్నారు. ఆవు యూరిన్ అంత ఎల్లో అయితే ఉండదండి. అసలు దాన్ని అసలు యూస్ చేయరనమాట. అలాగా చాలా నాకైతే నవ్వు వచ్చింది ఆ మెసేజ్లు చూసి. కాసేపు నవ్వుకున్నామన్నమాట మా ఇంట్లో అందరూ చూసి. కొంతమంది ముగ్గురాల గురించి కూడా అడుగుతున్నారండి. మేము ఎలా ఆర్డర్ చేసుకోవాలి, అసలు అది ఏంది అని కూడా అడుగుతున్నారు. ఇంకా మా సైడ్ అయితే మాకు ముగ్గురాలు చిక్కుతాయండి. కొంతమంది మేము ఎలా ఆర్డర్ పెట్టుకోవాలని అడుగుతున్నారు. నాకైతే అసలు తెలియదండి ఇట్లా ఆన్లైన్ వ్యాపారం అవన్నీ. ఒకవేళ ఎక్కువ మంది కావాలని అడిగితే ఖచ్చితంగా మీకోసం తెలుసుకొని ఇంకా ఆన్లైన్ బిజినెస్ చేయడానికైతే ట్రై చేస్తాను. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.